మీ పెద్దవాళ్ళు ఉంటే మీ మొదటి రాత్రి వైభవంగా జరిపించేవాళ్ళు ఏదో నా వల్ల లేనంత వరకు చేశారు రాఘవ్ అవిగో వేడి పాలు వేడి గొంతు దిగితే ఒళ్ళు వేడెక్కుతుందంటారు అబ్బా అమ్మాయి మల్లె పూలు మత్తు తలకెక్కితే మనసు చల్లగా ఉంటుంది నా మొదటి రాత్రి అలాగే అలాగే అమ్మాయి నేను చూసుకున్నాను ఏటో ఒళ్ళంతా ఒకటే చెవటలు ఎందుకో తెలియటం లేదు పండి తీసుకుంటాను కొన్ని పాలు సిగ్గేస్తుందా నీకు సిగ్గేస్తుందా అండి అండి అనకూడదు ఏంటో సారీ ఒకటే కన్ఫ్యూషన్ అంత మెస్గా ఉంది ఎందుకు ఏం చేయలేదు సారీ ఒకటే చెమటలు ఎందుకో చెమటలు తెలియదు మీరు పాటలు వింటారా రేడియో అని చెయ్యమంట నాకు కూడా పాటలు చాలా ఇష్టం స్పెషల్లీ లతా మంగేశ్వర్ పాటలు చాలా ఇష్టం చక్కనైన చిన్న కుటుంబమే చింతలేని కుటుంబం పద్ధతులు తెలుసుకున్నట్టు కుటుంబ సంక్షేమ గంత్రములు చేస్తుంటే పని పాట లేదు కొన్ని వెళ్ళామంటే మంత్రిగానే అమ్మాయి అమ్మాయికి దలుపు చూసింది అత్తయ్యారు సంతకం చేయండి

ప్రతి ఆడది కలలుగానే అపరూపమైన అర్హతనిచ్చారు రోజంతా కష్టపడి ఇంటికొచ్చే భర్తకి సేవలు చేసుకుంటూ మీ నీడలో బ్రతికే ఉద్యోగం చాలండి అదేమిటండి దాచుకోవటానికి జీవితాంతం నాకు సేవ చేస్తుంది నా భార్య నెలకు నాలుగు వందలు నష్టపోయిందని ఎప్పటికప్పుడు తీయగా గురి చేస్తూ ఉంటాయి నష్టం కాదండి ఇదంతా అదృష్టం చాలు రెండు మూడు నాలుగు ఐదు ఒక లుంగి రెండు షర్ట్లు రెండు ప్యాంట్లు అండి జేబులు ఏమైనా ఉన్నాయి చూడు రైల్ టికెట్ ఉందండి ఇంకా నయం జనకై గు ఇంట్లో అంతా బాగున్నారా అనకాపల్లి నుంచి అనాసపల్లి తీసుకొచ్చాను త్వరగా రెడీ చేయించి సరే కొంచెం ఉప్పు రాస్తాను ఉప్పు రాసి ఉంటుంది మధురం అతిరసాలి అవును అన్ని మనకేనా అత్తావా ఒకటిచ్చానండి పెరుగు అయితే బయట తెలిసి ఉంటారు ఎలా ఉంది పెందలాడే రావో సరుకులు దిద్దుగా వచ్చిందా రాణి గారు రాణి చెప్తాను